తిరుపతి జిల్లా వెంకటగిరి పట్టణం ఎన్టీఆర్ కాలనీ నందు నేరాల నియంత్రణ కోసం పోలీస్ సిబ్బంది కార్డన్ సెర్చ్ నిర్వహించడం జరిగినది. ఇందులో భాగంగా సర్కిల్ ఫోర్స్తో అందరూ ఎస్ఐలతో ఈ కార్డన్ సెర్చ్ నిర్వహించటమైనది. ఇందులో భాగంగా కొత్త వ్యక్తులు వచ్చి అసాంఘిక కార్యక్రమాలు చేస్తారని ఈ కార్డన్ సెర్చ్లో పదహారు మోటారు వెహికల్స్, సరైన పత్రాలు లేనటువంటి వాహనాలను సీజ్ చేయడం జరిగినది. ఈ కార్డన్ సెర్చ్ రెగ్యులర్ ప్రాసెస్ ప్రతి వారం కూడా ఏదో ఒక ప్రాంతంలో ర్యాండమ్ చెక్ చేయడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో circle inspector A V Ramana, sub inspector Yedukondalu, Balayyapalli sub inspector Gopi, police సిబ్బంది పాల్గొన్నారు.
నా వైపు దగ్గర అందరినీ తీసుకొని నా దగ్గరికి రా. వీడియో రన్ అవుతుందా లే చూడు.
రన్ అవుతుంది.
ఆ?
అవుతుంది, అవుతుంది.
దగ్గరికి రా ఇక. అందరికీ నమస్కారం అండి. నా పేరు ఏవి రమణ, Circle Inspector of Police, Venkatagiri. ఈరోజు తెల్లవారుజామున ఐదు గంటల నుంచి మన వెంకటగిరి టౌన్లో ఉన్నటువంటి ఎన్టీఆర్ కాలనీలో కార్డన్ సెర్చ్ అనేది సర్కిల్ ఫోర్స్తోని, అందరు ఎస్ఐస్ సర్కిల్ ఫోర్స్తోని కార్డన్ సెర్చ్ నిర్వహించడం జరిగింది. ఇది ఏంటంటే నేరాల నియంత్రణ కోసం, కొత్త వ్యక్తులు ఎవరైనా వచ్చి ఏదైనా అసాంఘిక కార్యకలాపాలకి పాల్పడుతున్నారనేటువంటి ఉద్దేశంతో, అవన్నీ కూడా అరికట్టాలనేటువంటి ఉద్దేశంతో మేము కార్డన్ సెర్చ్ అనేది చేస్తూ ఉన్నాం. ఇందులో భాగంగా ఈరోజు కార్డన్ సెర్చ్లో మాకు పదహారు మోటార్ సైకిళ్ళు ఆ, పత్రాలు లేనివి మేము స్వాధీనం చేసుకోవడం జరిగింది. ఇది కూడా కంటిన్యూగా జరిగేటువంటి రెగ్యులర్ ప్రాసెస్ అన్నమాట. ఈ నేరాల నియంత్రణ కోసం ఇది ప్రతి వారం కూడా ఏదో ఒక ప్రాంతంలో ర్యాండమ్గా చెక్ చేయడం జరుగుతుంది. Thank you.
Purusha fashions, Purusha fashions, కుమ్మరి వీధి, గూడూరు. మగ మహారాజుల హుందాతనాన్ని పెంచేది వస్త్రాలు. అలాంటి బ్రాండెడ్ వస్త్రాలు గూడూరు పట్టణంలో ఎక్కడా లేని విధంగా, ఎవరు ఇవ్వలేని ఛాలెంజింగ్ ధరలతో మీ ముందుకు వచ్చింది పురుష ఫ్యాషన్స్. గత పదహైదు సంవత్సరాలుగా మగవారికి కావలసిన అన్ని రకాలైన branded shirts, T shirts, jeans, night pants, tracks, boxers, shorts, perfumes, caps, modern chappals, wallets, belts, men underwears, chains, stylish specs సరసమైన ధరలకు దొరుకు ఏకైక స్థలం పురుష ఫ్యాషన్స్. విచ్చేయండి, ఈ పండుగలను సంతోషంగా జరుపుకోండి. వివరాలకు పురుష ఫ్యాషన్స్, ఆపోజిట్ ఎయిర్టెల్ ఆఫీస్, కుమ్మరవీధి, గూడూరు. Phone number nine double four zero four five six four double seven.